ఒక ఏజ్ వచ్చాక వచ్చే చాలా ఇబ్బంది పెట్టే ప్రాబ్లం జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు. ఎక్కడెక్కడ జా జాయింట్స్ ఉంటే కీళ్ళ నొప్పులు, చిన్న చిన్న వేళ్ళ నుంచి మోకాళ్ళ వరకు, మడిమెల వరకు ఇలా నొప్పులు అవుతూ ఉంటాయి. ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ ఎందుకు వస్తాయి అంటే ఇన్ఫ్లమేషన్ వల్ల, కార్టిలేజ్ యొక్క స్ట్రెంగ్త్ తగ్గడం వల్ల. మన జాయింట్స్ మధ్యలో టెండాన్స్ ఉంటాయి, సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది. ఒక బోన్ని ఇంకో బోన్ని కనెక్ట్ చేయడానికి టెండాన్స్ ఉంటాయి అన్నమాట. ఆ టెండాన్స్ సహాయంతో ఆ బోన్స్ అనేవి జాయిన్ అవుతాయి. అలాగే కార్టిలేజ్ ఉంటుంది. ఈ కార్టిలేజ్ అనేది బోన్ని స్ట్రెంగ్త్గా ఉంచుతుంది, గట్టిగా ఉంచుతుంది. అలాగే ఈ జాయింట్స్ మధ్యలో ఫ్రిక్షన్ ఏర్పడకుండా ఉండడానికి సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది. ఈ మూడు సరిసమానంగా పర్ఫెక్ట్గా ఉంటే జాయింట్ పెయిన్స్ అనేవి తక్కువగా అవుతాయి. ఎప్పుడైతే సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గినా లేదా కార్టిలేజ్ స్ట్రెంగ్త్ తగ్గినా జాయింట్ పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అలాగే ఇన్ఫ్లమేషన్ అయినా కూడా జాయింట్ పెయిన్స్ వస్తాయి. ఇది ఈ వీడియోలో మీకు బెస్ట్ ప్రోడక్ట్ అడ్వైస్ చేయబోతున్నాను. అది బీ బెటర్ వారి ఆర్థో ఊర్జా. బీ బెటర్ వారి ఆర్థో ఊర్జా అనే ప్రోడక్ట్. ఇది తైలపాక విధి అనే చాలా కొన్ని ఇయర్స్గా ఉన్న ఆయుర్వేదిక్ ప్రాసెస్తో అన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్న హెర్బ్స్ని ఘీలో అంటే నెయ్యిలో హీట్ చేసి బ్లెండ్ చేసి తయారు చేయబడిన ప్రోడక్ట్ ఇది. తైలపాక విధి అంటారు. సో దాంతో ఈ ప్రోడక్ట్ తయారు చేయబడింది. Completely natural ayurvedic type. And దీనివల్ల జాయింట్ పెయిన్స్ కూడా చాలా తక్కువ అవుతున్నాయని పేషెంట్స్ కూడా చెప్పారు. ఆల్రెడీ ఇది ప్రూవెన్ కూడా. సో డెఫినెట్లీ దీన్ని మీరు ట్రై చేయొచ్చు. ఇందులో ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, ప్రతిదీ న్యాచురలే, ayurvedic. Ortho Urja one fifty years old formula అయిన తైలపాక విధి అనే ఫార్ములా యూజ్ చేసి ఈ ప్రోడక్ట్ తయారు చేయబడింది. సో ఈ ప్రోడక్ట్ని డెఫినెట్లీ మీరు వాడచ్చు జాయింట్ పెయిన్స్కి. ఈ మధ్యలో పీఆర్పీ ఇంజెక్షన్స్ అని ఇలాంటివి చాలా వస్తున్నాయి, బట్ అవన్నీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. So first ayurvedic or natural products try చేసి చూడండి.